నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టబోతున్న సహకార పరపతి సంఘాల పాలక మండల సభ్యులు రైతులకు, ప్రజలకు మెరుగైన సేవలు అందించాలి అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే వర్మ సూచించారు. పిఠాపురం నియోజకవర్గంలో సంబంధించి 12 సొసైటీలు ఉండగా తెలుగుదేశం పార్టీకి నాలుగు సొసైటీలు కేటాయించారు. గొల్లప్రోలు, చేబ్రోలు, దొంతమూరు, కొత్తపల్లి సొసైటీలు తెలుగుదేశం పార్టీ కేటాయించారు. ఈ సందర్భంగా గొల్లప్రోలు సొసైటీ అధ్యక్షుడిగా గుండ్రా సుబ్బారావు, చేబ్రోలు సొసైటీ అధ్యక్షుడిగా మల్లిపూడి వీరబాబును ప్రకటించారు. గుండ్రా సుబ్బారావు, మల్లిపూడి వీరబాబులు మాజీ ఎమ్మెల్యే వర్మను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు.
నిన్న విజయవాడలో పిఠాపురానికి సంబంధించి కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించి పార్టీ ఆఫీసులో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా కొత్తపల్లి ఒకటి, పీదంతమూరు బాపనధర నేను నిర్ణయించడం జరిగింది. గొల్లప్రోలు మండలంలో రెండు రావడంతో ఒక ఓసీ, ఒక బీసీకి ఇవ్వడం జరిగింది. అది గొల్లప్రోలు టౌన్ గుండ్ర సుబ్బారావు, అలాగే చేబ్రోలు సంబంధించి మల్లిపూడి వీరస్వామి ఎలియాస్ వీరబాబు నిర్ణయించడం జరిగింది. ఓవరాల్గా ఏంటంటే ఈ కూటమిలో వచ్చే పర్సంటేజ్ కూడా తక్కువ అవడం వల్ల కొన్ని తగ్గడం జరిగింది. షేరింగ్ చేయడం కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇవన్నీ కూడా మరి ఇంకా కార్యకర్తలు కూడా ఇబ్బంది పడుతున్నారు. నా సాయశక్తుల మటుకి ఎంత రావాలో అంతవరకు కూడా నేను ప్రయత్నం చేసి తీసుకురావడం జరిగింది. దీంతో మరి పార్టీని బలోపేతం వీళ్ళందరూ చేస్తామని ఆశిస్తాం.